ఐ డోంట్ వాంట్ టాక్ అబౌట్ రష్మిక ఆర్ మేము ఎంత బాగా చేసాము మేమందరం ధనుష్ గురించి ఎంత బాగా చేశాడు అని కాదు ఇక్కడ శేఖర్ కమలాస్ టీమ్ చాలా రోజుల తర్వాత ఒక టీం వర్క్తో పనిచేసిన సినిమా ఇది నాకు ఇట్ వాజ్ జస్ట్ అ ఫెంటాస్టిక్ ఎక్స్పీరియన్స్ ఎవ్రీబడి ద టోటల్ శేఖర్ శేఖర్ కమలాస్ టీమ్ చైతన్య గారు సూరి గారు అజయ్ కీర్తి ఎవ్రీబడి ద ఆర్ట్ డిపార్ట్మెంట్ ద ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కష్టపడ్డారు మమ్మల్ని కష్టపెట్టలేదు ఏ మాత్రం కష్టపెట్టలేదు థ్యాంక్ యూ మీ అందరికీ ఇంత చక్కటి ఎక్స్పీరియన్స్ ఇచ్చారు అండ్ ఆయన శేఖర్ గారు ఎంతో ధైర్యంగా చెప్తుంటే ఈ సినిమా చాలా హిట్ అవుతుందని చాలా ధైర్యంగా ఉంది నేను ఇంకా చూడలేదు సినిమా అండ్ డబ్బింగ్ చెప్తూ మాత్రమే శేఖర్ ఐ హ్యావ్ టోటల్ కాన్ఫిడెన్స్ ఇన్ యూ అండ్ అలాగే ఇంకో పాత్ర ఈ సినిమాలో డిఎస్పి డిఎస్పి ఈజ్ నేను ఆ నాది నాది పాట విన్న తర్వాత లేకపోతే పోయా దట్ సాంగ్ పోయిరా పోయిరా పాట విన్నగానే ఇట్ వాజ్ జస్ట్ ఫంటాస్టిక్ ఒక పూనకం ఒక పూనకం వచ్చినట్టు వచ్చింది థ్యాంక్ యూ డిఎస్పి అండ్ వింటున్నాను అసలు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా అదర కొట్టేసామంట టోటల్గా థ్యాంక్ యూ అండ్ అండ్ ది అన్నోన్ ఫేసెస్ లైక్ ఖుష్బు అండ్ డిబ్బు అండ్ ఆల్ ఆల్ ద ఆల్ ద ఫేసెస్ సో హ్యాపీ టు వర్క్ విత్ యూ అండ్ నికేత్ లేడు ఇక్కడ And very happy to work with Niket and everybody, everybody. And Robo, my friend. <laughs> and Khan Gargada. Patel, Patel. Thank you for working. Thank you for working. It was wonderful working with all of you. That's all I can say, and I'm wishing you all the best. God bless you that the film becomes a huge hit.